Welcome to our channel. త్వరలో అరుదైనటువంటి సూర్యగ్రహణం ఈ రాశుల వారికి ఐశ్వర్య యోగము. ఈ సంవత్సరం తొలి సూర్యగ్రహణం ఏప్రిల్ మాసంలో ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు రెండో సూర్యగ్రహణం అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడుతుంది. అయితే ఈసారి ఏర్పడిన సూర్యగ్రహణం చాలా ప్రత్యేకమైనది చెప్తూ ఉన్నారు. ఈ గ్రహణంలో సూర్యుడు రింగ్ ఆఫ్ ఫైర్ అనే అగ్నివలయంగా కనిపిస్తాడు. అక్టోబర్ రెండున సూర్యగ్రహణము. హిందూ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్యుడు తన సొంత రాశిలో మార్చుకుని సింహరాశికి కన్యారాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అక్టోబర్ రెండవ తేదీన సూర్యగ్రహణం ఏర్పడుతుందని చెప్తూ ఉన్నారు. అయితే అక్టోబర్ రెండవ తేదీన పితృపక్షానికి చివరి రోజు అయిన సర్వపితృ అమావాస్య కావడంతో ఆ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉందని చెప్తూ ఉన్నారు. సూర్యగ్రహణం కారణంగా ధనవంతులయ్యే రాశుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం దక్షిణ అమెరికా అంటార్క్టిక్లో సంభవిస్తుంది. అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్, ఉత్తర అమెరికాలో కూడా కనిపిస్తుంది. ఇది పాక్షిక గ్రహణం మాత్రమే నని చెప్తున్నారు. భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించబోదని కాబట్టి దీనికి సూతకాలాన్ని పరిగణించని చెప్తున్నారు. అయితే అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం కొన్ని రాశుల వారికి ధనవంతులను చేస్తుందని చెప్తున్నారు. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం కారణంగా మేషరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఏ పని చేపట్టినా సత్ఫలితాలు పొందుతారు. మేషరాశి జాతకులు కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరుగుతుంది. మేషరాశి జాతకులు ఈ కాలం అదృష్టంగా చెప్పుకోవచ్చు. మిథున రాశి వారు అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడిన సూర్యగ్రహణం మిథున రాశి వారికి అదృష్టాన్ని కలిసి వస్తుంది. ఈ రాశి జాతకుల యొక్క సమయంలో భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఇది శుభ సమయము. రియల్ ఎస్టేట్లో వ్యాపారం చేయాలనుకున్న వారికి సరైన సమయము. సింహరాశి వారు సింహరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడిన యొక్క సూర్యగ్రహణం లబ్ధిని చేకూరుస్తుంది. ఈ రాశి జాతకులు ఈ సమయంలో కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. నూతన గృహాలు, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. జీవితంలో అన్ని ఆందోళనలు తొలగిపోయి సంతోషంతో జీవిస్తారు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగు మరింత మెరుగుపడుతుంది. క్రయ విక్రయాల్లో పాల్గొంటారు. కన్యరాశి వారు కన్యరాశి జాతకులకు ఈ యొక్క అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే సూర్యగ్రహణం సత్ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో కన్యరాశి జాతకుల ఆస్తులు, వ్యాపారాలు మొదలైన వాటిలో లాభాలు పొందుతారు. ఏ పని చేసినా ప్రయోజనంగా ఉంటుంది. పాత మిత్రులు కలుసుకుంటారు. శుభవార్తలు వింటారు. కొత్తగా వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి ఇది సరైన సమయము. అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.